ఈ మధ్య కాలంలో ఎన్ఎల్ఆర్ న్యూస్ లో కూడా రావడం అంటూ జరిగింది. ఇరవై ఎనిమిదవ డివిజన్ మెయిన్ రోడ్ లో ఉన్న జర్నలిస్ట్ కాలనీకి మెయిన్ రోడ్ లో ఉన్న ఈ హౌసింగ్ బోర్డు సైట్ ని గత నెల రోజుల క్రితం కమిషనర్ గారి దృష్టికి తీసుకొని పోవడం జరిగింది. ఎందుకంటే నలభై యాభై సంవత్సరాలు ఈ స్థలానికి ఎవరు పట్టించుకున్న నాదుడంటూ ఎవరు లేరు. కానీ ఈ ఏరియాలో ఉండే ప్రతి ఒక్కరు కూడా దీని ఒక డంపింగ్ యార్డ్ లాగా తయారు చేయడం జరిగింది. అధికారుల దృష్టికి తీసుకొని పోయినా, అటు రాజకీయ నాయకుల దృష్టికి పోయినా ఎవరు పట్టించుకోకుండా ఉండడం జరుగుతూ ఉండింది. మేము కూడా స్థానికంగా కార్పొరేటర్ కాబట్టి నాకు కూడా దీని మీద కొంచెం ఒత్తిడి, తీవ్రమైన ఒత్తిడి రావడం, రెండోది నేను కూడా దీని మీద ప్రత్యేక శ్రద్ధ తీసుకోవడంతో హౌసింగ్ బోర్డు వారికి తెలిపి, అదేవిధంగా మన నెల్లూరు రూరల్ శాసనసభ్యులు గౌరవనీయులు శ్రీ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారికి, అదేవిధంగా కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారి దగ్గరికి దృష్టికి తీసుకుని పోతే వారు వెంటనే కమిషనర్ గారికి ఇంటిమేషన్ ఇవ్వడం జరిగింది. గతంలో ఎంతో మంది ఎన్నో రకాలుగా ఈ స్థలాన్ని ఆక్రమించాలని చూసినా కానీ ఈ స్థలం హౌసింగ్ బోర్డు వాళ్ళది కాబట్టి, వాళ్ళ ఆధీనంలో ఉంది కాబట్టి స్థానికంగా ఉన్న ప్రజా ప్రతినిధులైన మేము దీన్ని కాపాడుకుంటూ వస్తూ ఉన్నాం. ఇప్పుడు కూడా ఈ స్థలంలో ఎలాంటి చెత్త చెదారం లేకుండా, రెండోది వచ్చేసి ఏదన్నా మూగజీవులు చనిపోతే ఈ పక్క ప్రాంతాల్లో తీసుకొని వచ్చి ఈ ఈ స్థలంలో వేయడం అంటూ జరుగుతూ ఉంది. రాష్ట్రపతి కాడి నుంచి సామాన్యుడు తిరిగే ఈ రోడ్లో ఇలాంటి చెత్త చెత్త పనులన్నీ చేస్తా ఉండడం వల్ల ఇక్కడ ఒక డంపింగ్ యార్డ్ లాగా అవడం వల్ల చాలా ఇబ్బందికరమైన వాతావరణం జరుగుతూ జరిగింది. అందుకని మేమేం చేసామంటే స్థానిక ఎమ్మెల్యే గారికి, గిరిధర్ రెడ్డి గారికి చెప్పి చెప్పగానే కమిషనర్ గారికి, సూర్యతేజ గారికి కాల్ చేసి ఈ దీన్ని నీట్ గా క్లియర్ చేయండి అని చెప్పి చెప్పడం జరిగింది. వారు వెంటనే సూర్యతేజ గారు, కమిషనర్ గారు వెంటనే దీని మీద స్పందించి దీనికి నీట్ గా ఈ స్థలాన్ని మినిమం ఒక రెండు వందల నలభై అంకణాల పైన ఉంటుంది, దీన్ని శుభ్రపరిచారు. అదేవిధంగా దానికి తోడు హౌసింగ్ బోర్డు వాళ్ళు కూడా హౌసింగ్ బోర్డు వాళ్ళు కూడా వెంటనే రియాక్ట్ అవ్వడం అంటూ జరిగింది. వారు కూడా వారు ఏం చేశారు అని అంటే ఫెన్సింగ్ చేసి వారి స్థలాన్ని వారిని భద్రపరచుకోండి అని మేము ఒకటికి పది సార్లు హెచ్చరించడంతో వారి స్థలాన్ని వారు ఫెన్సింగ్ చేసుకొని భద్రపరచడం జరుగుతూ ఉంది. వారికి కూడా మేము విన్నవించుకోవడం ఏంటంటే, మీరు ఫెన్సింగ్ వేసి వెళ్ళిపోయినంత మాత్రాన కాదు, ఎవరైనా కానీ స్థానికులు చెత్తా చెదారం పడకుండా తీసుకునే జాగ్రత్త కూడా మీరు చేసుకోవాలి. లేకపోతే మీ మ్, ఆ చెత్త తీసేదానికి చాలా కష్టం అవుతుంది, ఎందుకంటే మీరు ఫెన్సింగ్ చేసేస్తున్నారు అని చెప్పి వారికి విన్నవించుకోవడం జరిగింది. నాలుగైదు రోజుల్లో ఎండి గారు వస్తారు, వారికి కూడా చెప్తాము. ఇక్కడ ఒక చిన్న పార్కు లాగా అంటే ఒక పది పదిహేను కుర్చీలు వేసేసి స్థానికులు ఎవరైనా రోడ్డు వైపు కాబట్టి కూర్చునేదానికి, సార్ ఇది ఎప్పటికీ మీ స్థలమే, ఇది ఏపీహెచ్బి స్థలమే కాబట్టి మీరు ఎప్పుడైనా ఇది వేలం కానీ లేకపోతే బహిరంగంగా బహిరంగంగా వేలం వేయడం కానీ లేకపోతే అమ్మేసుకోవడం కానీ అలా జరిగినప్పుడు దాన్ని అలాగనే రిమూవ్ చేస్తాం. మాకు కావాల్సింది ఈ స్థానిక కార్పొరేటర్ గా మేము అడిగేది ఒకటే ఒకటి, ఈ ప్రాంతంలో మా డివిజన్ లో శుభ్రంగా ఉండాలి. మీరు ఏదో ఏపీహెచ్బి స్థలం అయినంత మాత్రాన మీరు దాన్ని వదిలేస్తే సరికాదు అని చెప్పి ఒకటికి పదిసార్లు మేము చెప్పడం జరిగింది. వారు చాలా చాలా నీట్ గా స్పందించారు. వారు వెంటనే రియాక్ట్ అయ్యి ఫెన్సింగ్ చేసి ఒక వ్యక్తిని ఇక్కడ వాచ్మెన్ గా పెట్టేసి దీన్ని శుభ్రంగా మేము కాపాడుతామని చెప్పేసి ఈ స్థానిక కార్పొరేటర్ చెక్కా అహల్య సాయి సునీల్కి వారు హామీ ఇవ్వడం జరిగింది. అందుకనే ఇంత మంచి దాన్ని మాకు సహకరించిన, అంటే ఈ మెయిన్ రోడ్ లో ఇంత చక్కగా మాకు ఏర్పాటు ఏర్పాట్లకి సహకరించిన నెల్లూరు రూరల్ శాసనసభ్యులు గౌరవనీయులు శ్రీ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారికి, వారి సోదరుడు శ్రీ కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారికి, కమిషనర్ సూర్యతేజ గారికి, స- హౌసింగ్ బోర్డు వారికి, స్థానిక కార్పొరేటర్ తరపున వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను.